పరిపాలనలో జనసేనాని సరికొత్త అధ్యాయం. విషయం ఏంటి అంటే, మనుషుల్లో కొంతమంది కారణ జన్మలు ఉంటారంటారు చూసారా, అట్లాగే రాజకీయాల్లో కావచ్చు లేదా పరిపాలనా తీరులో కావచ్చు కొంతమంది సరికొత్త చరిత్ర సృష్టిస్తూ ఉంటారు. అది pawan kalyan గారు లాంటి వాళ్ళకే సాధ్యమేమో బహుశా. ఎందుకంటే నేను ఏంటా ఇంత pawan kalyan గారిని పొగవాల్సిన అవసరం ఎందుకు ఈ మాటలు చెప్తున్నారని మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. అయితే ఇప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయం, ఈరోజు ఆయన చేయబోతున్న కార్యక్రమం కనుక వింటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తారు, పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా. మరి అటువంటి కార్యక్రమం ఏంటి అనే అంశాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. గ్రామాలే పట్టణాలకి పట్టుకొమ్మలు అని చెప్పేసి ఊరికి నేల పెద్దలు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో కావచ్చు లేదా ప్రతి మండలంలో కావచ్చు, గ్రామాలు గ్రామాల్లో ఎంత బలంగా ఉంటే, గ్రామాలు ఎంత బలంగా ఉంటే ప్రజలు అంత పటిష్టంగా ఉంటారు. సో గ్రామాలు పటిష్టంగా ఉండాలి అంటే లేదా ప్రజలు బలంగా ఉండాలి అన్నా ఆ గ్రామాలపైన ఆ ప్రభుత్వాలు కేంద్రీకృతం చేయవలసిందే. సో ఇటువంటి తరుణంలో గ్రామ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి pawan kalyan గారు ఒక సరికొత్త నిర్ణయం తీసుకున్నారు. ఒకే రోజు ఒకేసారి ఉన్న పదమూడు వేల మూడు వందల డెబ్బై ఆరు పంచాయతీల్లో ఒకేసారి సభలు నిర్వహించాలి అని చెప్పేసి ఒక పక్కా ప్రణాళికను సిద్ధం చేశారు. ఈరోజు pawan kalyan గారు కూడా ఒక పంచాయతీని పర్యటించబోతున్నారు. అది ఎక్కడో తెలుసా? రైల్వే కోడూరు నియోజకవర్గంలోని మైసూరి వారి పాలెం. జనసేన పార్టీ గెలిచిన ఏకైక పంచాయతీ అంట రాయలసీమలో. సో అక్కడికి ఆయన వెళ్ళబోతున్నారు. సో అక్కడ సర్పంచ్గా ఉన్న వ్యక్తి కూడా సాధారణ వ్యక్తి ఏం కాదు, ఒక వితంతువు. తన భర్త కూడా ప్రాణాలు అర్పించేశారు మిలిటరీలో అనుకుంటా, బహుశా సబ్జెక్టు కరెక్షన్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. అయితే ఆవిడ ఆవిడనే కాదు, సాధారణంగా తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ అభ్యర్థులు కానీ పంచాయతీలో కానీ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కానీ అంటే స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు అధికార వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో క్రొత్తగా చెప్పనక్కర్లేదు. అటువంటి తరుణంలో కూడా అదే రాయలసీమలో ఈ మైసూరు వారి పాలెంలో ఆ మహిళ ఆ విధంగా నిలబడతాం అంటే సాధారణ విషయం కాదు. పైగా తన భర్త యొక్క కోరికట. సో తన భర్త కోరిక, అలాగే తను సోదరుడిగా భావించే pawan kalyan గారు పార్టీ కోసం తను బలంగా నిలబడి ఎట్టకేలకు ఆ గ్రామంలోని ప్రజలందరూ కూడా తనకి అండగా నిలబడి తనని గెలిపించుకున్నారు. సో ఈ క్రమంలో ఆవిడ తన భర్త పోయిన అన్ని బాధలను కూడా దిగమింగుకొని ఇప్పుడు చాలా సంతోషంగా pawan kalyan గారు తన పంచాయతీకి రావడం అనేది చాలా చాలా మంచి విషయం అని చెప్పేసి ఆవిడ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. ఆవిడ పేరు సంయుక్త. సో pawan kalyan గారు ఆ యొక్క పంచాయతీని ఈరోజు పర్యటించి అక్కడ ఒక సభ నిర్వహిస్తూ, ఇక్కడ ఈ సభలు నిర్వహించుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి, ఇది కదా ప్రజలకు కావాల్సింది. సో ఈ పదమూడు వేల మూడు వందల డెబ్బై ఆరు పంచాయతీల్లో కానీ ప్రజలందరూ అక్కడ సభ నిర్వహించుకొని అక్కడ త్వరతగతిన పూర్తి చేయవలసిన పనులేంటి, అసలు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి ఆ గ్రామానికి సంబంధించి అన్నీ చర్చించుకొని దానికి నిధులు కూడా కేటాయిస్తున్నారు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. అదేవిధంగా వంద రోజుల పని దినాలు ఉంటాయి చూసారా, ఆ వంద రోజుల పని దినాలు ఆ ఊరిలో అంటే ఆ పంచాయతీలో ఉన్నటువంటి కూలీల అందరికీ కూడా అన్ని కుటుంబాలకి రావాలి ఆ వంద రోజుల పని అనేది pawan kalyan గారి లక్ష్యం. ఇప్పటి వరకు కూడా ఏదో నామమాత్రంగా ఆ వంద రోజుల పని అనేది చెప్పేసి నడిచిపోయింది. కానీ ఇంత సూక్ష్మంగా ప్రతి ఒక్క కూలీ కుటుంబం కూడా ఆ వంద రోజుల పని వాళ్ళకు రావాలి, వాళ్ళకు ఉండాలి. అదేవిధంగా ఆ పని అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది ఎవరైనా సరే సమీక్షించేవాళ్ళు, దానిపైన చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏదో చేస్తున్నారంటే చేస్తున్నారు, ఏదో జరుగుతుందంటే జరుగుతుంది, ఫార్మాలిటీగా ఫండ్స్ వచ్చేస్తున్నాయి, వెళ్ళవలసిన వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి అన్నట్లుగా ఉంది. కానీ నిజంగా దానివలన ఆ పంచాయతీలు ఎంతవరకు పెండింగ్ ఉన్న పనులన్నీ పూర్తయిపోతున్నాయి అనేది ఎవరూ నిర్వహి సమీక్ష చేసిన పరిస్థితి కూడా లేదు. కానీ ఇప్పుడు pawan kalyan గారు ఏంటి అంటే అందులో ఉన్న లోటుపాట్లు ఏంటి, ఆ గ్రామంలో ఫస్ట్ ప్రయారిటీగా చేయవలసిన పనులు ఏంటి, ఇవన్నీ కూడా ఆ గ్రామంలో ఉన్న ప్రజల కంటే ఎవరికి బాగా తెలుస్తుంది. అందుగురించి ఈ సమావేశాలు నిర్వహించుకొని త్వరతగతిన ముందు పూర్తి చేయవలసిన పనులేంటి, ఆ తర్వాత పూర్తి చేయవలసిన పనులేంటి, అసలు మొత్తం మీద ఎంతమంది ఈ కూలీ కుటుంబాలు ఉన్నాయి, ఆ కుటుంబాలందరికీ కూడా ఉపాధి ఎలా లభించాలి, అదేవిధంగా ఇక్కడ నలభై ఆరు నలభై ఏడు రకాల ఉపాధికి సంబంధించిన పనులు ఉన్నాయంట. ఇప్పటివరకు ఎవరికైనా తెలుసా ఈ విషయాన్ని? సో ఆ విధంగా ఆయన ఆ శాఖను పైన పరిశీలించి పరిశీలించి అన్ని అంశాలను సూక్ష్మంగా తెలుసుకొని ఇప్పుడు వాటికి పరిష్కార మార్గం వైపు పనిస్తున్నారు అంటే ఖచ్చితంగా pawan kalyan గారి కార్యదక్షత ఎలా ఉందో అర్థం చేసుకోండి. ఎవరైనా సరే చిత్తశుద్ధితో పనిచేస్తే ఖచ్చితంగా వారికి అక్కడ ఆ యొక్క పదవికి న్యాయం జరుగుతుంది. వర్క్ is worship అంటారు సాధారణంగా, అంటే పనినే దైవంగా భావించాలి అని. సో దాన్ని మొట్టమొదటిగా అనుసరిస్తుంది నాకు తెలిసి pawan kalyan గారేనేమో ఆ విధంగా. ఎందుకంటే ఇప్పటివరకు చాలామంది చాలా ప్రభుత్వాల్లో ఆయా శాఖలకు సంబంధించి చేశారు. అంటే నేను వేరే వారిని తక్కువ చేయట్లేదండి, మరలా ఇంకో ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి. ఏదైనా సరే ఓ వ్యక్తి బాగా చేస్తున్నప్పుడు చేస్తున్నారా అనటం కూడా మిగతా వాళ్ళని అవమానించినట్టుగా భావించవద్దు. కానీ pawan kalyan గారు చేసినంత కమిటెడ్గా ఆయన సాధారణంగా ఇప్పుడు ఆల్రెడీ కొన్ని సినిమాలు కూడా పెండింగ్లో ఉన్నాయి. కానీ ఆ ప్రొడ్యూసర్లందరికీ ఆ డైరెక్టర్లందరికీ కన్విన్స్ చేసుకొని చెప్పుకొని, లేదు నేను ఇప్పుడు కొన్ని కమిట్మెంట్తో ఉన్నాను, ఆ తర్వాత చూద్దామని చెప్పేసి ఆయన ఇప్పుడు ఆ విధంగా చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఆయన లేదు నేను ముందు సినిమాలు పూర్తి చేసుకోవాలంటే కాదనే వాళ్ళు ఎవరు లేరు. అఫ్కోర్స్ విమర్శలు వస్తాయి, కానీ ఆయనే తన మనస్సాక్షి చెప్పుకుంటున్నారు, నేను ఖచ్చితంగా నాకు ప్రజలు మ్యాండేటరీ ఇచ్చారు, ఆ ప్రజలకి నేను న్యాయం చేయాలి, ముందు ఈ సమస్యలన్నీ పరిష్కరించే మార్గం వైపు చూడాలి అని చెప్పేసి ఆయన ఆ విధంగా చేస్తున్నారంటే ఖచ్చితంగా అభినందనీయమే. సో ఈ క్రమంలో ఇది ఒక మంచి పరిణామంగా భావించవలసిన అవసరం ఉంది. సో అదేవిధంగా ప్రతి మంత్రి గారు కూడా ఆయా శాఖలకు సంబంధించి సూక్ష్మంగా అన్ని విషయాలు తెలుసుకొని దానికి న్యాయం జరిగేలాగా చేశారనుకోండి, అప్పుడు పార్టీలతో పని లేదు, ప్రభుత్వాలతోనే పని. సో ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో ఆయా శాఖలకు సంబంధించి అందరు మంత్రులు ఉన్నారుగా, మరి ఆ మంత్రులు ఎవరేం చేశారు? సరే, pawan kalyan గారు ఇప్పుడు చేస్తున్న శాఖ గురించి నేను మళ్ళీ కంపేర్ చేసి చెప్పట్లేదు, అలా కాదు. ఎవరైనా సరే రెవెన్యూ శాఖకు సంబంధించి కానీ, నీటిపారుదల శాఖకు సంబంధించి కానీ, ఇంకే శాఖకు సంబంధించి అయినా కానీ వారు ఆ శాఖకి ఎంతవరకు న్యాయం చేశారు అనేది వాళ్ళు వాళ్ళు పరిశీలించుకోవాలి. ఆత్మ పరిశీలన చేసుకుంటే అప్పుడు తెలుస్తుంది. సో అంతేగాని నాకు అధికారం ఇచ్చారు కదా ప్రజలు, లేదా నాకు ఎమ్మెల్యే గెలిపించేశారు ప్రజలు, ఆ తర్వాత మంత్రి పదవిని కట్టబెట్టారు మా నాయకుడు అని చెప్పేసి కనుక ఇష్టం వచ్చినట్లుగా వ్యవహరిస్తే, ఇప్పుడు గత ప్రభుత్వంలో మంత్రులుగా చేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమైంది, అవకతవకలు జరిగిన వాళ్ళ పరిస్థితి ఏంటి, లేదా అవకతవకలు చేసినా చేయకపోయినా ప్రెస్ మీట్లు పెట్టి ప్రతిపక్షాల గురించి విపరీతంగా మాట్లాడటం, వ్యక్తిత్వ హననం చేయటం, వాళ్ళ పరిస్థితి ఎక్కడున్నారు ఇప్పుడు? ఎవరు ఎక్కడున్నారు అంటే కుక్కిన పెన్లాగా ఎవరు ఎక్కడున్నారో కూడా ఎవరికి తెలియదు. ఆ విధమైన పరిస్థితులు ఉన్నాయి. సో సంషేరుగా బ్రహ్మాండంగా నీతి నిజాయితీగా పనులు చేశారనుకోండి, ఆ విధంగా సైలెంట్గా ఉండవలసిన అవసరం లేదు. ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడవచ్చు. ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు, ఎందుకు విమర్శించలేకపోతున్నారంటే అఫ్కోర్స్ విమర్శించే వాళ్ళు ఉన్నారు ఒకటి అర, కానీ విమర్శించలేకుండా అంతకుముందు బాగా నోటికి పని చెప్పి ఇప్పుడు విమర్శించలేకుండా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే ఇదే ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళు ఏదైనా అవినీతి చేసి బయట పెడతారేమో, ఎందుకు వచ్చిన గోల మనకెందుకు, సైలెంట్గా ఉంటే అయిపోవాలా అనే ఉద్దేశంలో ఉన్నారు. అంతేగాని ఏంటది అక్రమ కేసులు, దాడులు ఇవన్నీ కూడా అనవసరమైన మాటలు నాకు తెలిసైతే. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, pawan kalyan గారు ఈరోజు చేపడుతున్న కార్యక్రమం అయితే చరిత్రలో ఒక నూతన అధ్యాయంగా అయితే లిఖించుకోవచ్చు అని చెప్పేసి అది అభిప్రాయం పడవచ్చు. ఇది మొత్తానికి pawan kalyan గారి ఈ యొక్క గ్రామ సభలకు సంబంధించిన కార్యక్రమం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan గారు పరిపాలనలో సరికొత్త అధ్యాయం సృష్టిస్తున్నారన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.